అప్సరస శాపం, వాయుదేవుని అనుగ్రహం, దేవతల వరం ఇవన్నీ కలిసి ఒక శక్తివంతుడు జన్మించాడు. ఆయన ఎవరో తెలుసా? జననం అనేది ఒక అద్భుతం. ఇది దేవుని అనుగ్రహం వల్ల జరుగుతుంది. హనుమంతుని తల్లి అంజనాదేవి గురించి జాంబవంతుడు ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెబుతాడు. ఆమె పూర్వజన్మలో పుంజికస్థల అనే అప్సరస. పుంజికస్థల ఒక శాపాన్ని పొందుతుంది. ఆ శాపం వల్లే ఆమె వానరకాంతగా జన్మిస్తుంది. ఇది ఒక దేవత నుంచి వానర రూపానికి మారడం అనే అద్భుతమైన పరిణామం. ఆ తరువాత ఆమెను కేసరి అనే యోధునికి వివాహం చేయించారు. ఈ కేసరి శక్తివంతుడైన యోధుడు. అతను 2 ఏనుగులను చంపినప్పుడు భరద్వాజ మహర్షి అతనికి కేసరి అనే పేరు పెట్టాడు. అంటే వీరుడు అని అర్థం. తర్వాత వాయుదేవుడు అనుగ్రహం వల్ల అంజనాదేవికి ఒక శక్తివంతమైన కుమారుడు జన్మించాడు. అదే మన హనుమంతుడు. ఒకరోజు చిన్నప్పుడే హనుమంతుడు ఆకాశంలో ఎగురుతున్న సూర్యుడిని ఒక పండుగ అనుకుని తినడానికి వెళ్తాడు. అప్పుడు ఇంద్రుడు కోపంతో వజ్రాయుధంతో కొట్టాడు. ఆ కొట్టుడి ప్రభావంతో హనుమంతుడి దవడ సొట్టపడింది. అందుకే ఆయన్ని హనుమాన్ అని పిలుస్తారు. హను అంటే దవడ, మంత్ అంటే శక్తివంతుడు అని అర్థం. తర్వాత దేవతలందరూ హనుమంతుడి వీరత్వాన్ని గుర్తించి అనేక వరాలు ఇచ్చారు. అందులో ముఖ్యమైనవి రెండు. మొదటిది, ఏ ఆయుధం చేత కూడా చావకూడదు. రెండవది, తనకి కావాలనిపించినప్పుడే మరణించాలి, అంటే స్వచ్ఛంద మరణం. అంటే ఆయనకు అజేయత్వం ఉంది. ఆయన్ని చంపగల శక్తి ఎవరికీ లేదు. ఆయనకు మరణం కూడా ఆయన సంకల్పించినప్పుడు మాత్రమే సంభవిస్తుంది. ఇది హనుమంతుడి జన్మ విశేషం. హనుమంతుడు ఒక విశేష జన్మ కాదు, అది శక్తి, భక్తి, అనుగ్రహం మరియు అపారమైన దైవకృపతో కూడిన ఆధ్యాత్మిక అద్భుతం.